భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక ముఖ్యమంత్రి వర్యులు స్వయంగా పెంచిన పెన్షన్ అందించడము ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి సాధ్యమైంది.
ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు ప్రచారంలో ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్, మే, జూన్ 3 నెలలకు ఒక్కో నెల 1000 రూపాయల చొప్పున 3000 రూపాయలు మరియు పెంచిన 4000 పింఛన్ కలిపి మొత్తం 7000 రూపాయలను పెన్షన్దారులకు అందించడం జరిగిందని, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు why Sridhar Naidu Cherlopalli panchayat నందు 100% పెన్షన్లు పూర్తి చేయడం జరిగిందని తెలియజేశారు. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకులని కొనియాడుతూ అనంతరం ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు Y Ganginaidu, Y Prasad Naidu, S Kishore Kumar Chowdary, K Sriramulu, Harinaidu, K Damodaram Naidu, Y Babu Naidu పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, అలాగే పులివర్తి నాని గారికి నా నమస్కారాలు. ఈరోజు చంద్రబాబు నాయుడు 73 ఏళ్ళ వయసులో కూడా మన రాజధాని గురించి కావచ్చు, పోలవరం గురించి కావచ్చు, పరిపాలనలో కావచ్చు, వయసు అయింది, ఇతను లేడు, చేయలేడు, అభివృద్ధి పదం నడిపించలేడని చెప్పి గత ప్రభుత్వంలో నాయకులు తప్పుడు ప్రచారాలతో, తప్పుడు వ్యాఖ్యలతో అవమానకరంగా మాట్లాడడం జరిగింది. ఈరోజు 73 ఏళ్ళ వయసులో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అతి యువకుడై తెల్లవారుతో 6వ గంట ఒక్క నిమిషం దాటకుండా ఒక పల్లెకు పోయి ఫంక్షన్ ఇచ్చి ఒక సామాన్య మానవుల్లాగా టీ అంగట్లో టీ తాగి 100% ఈరోజే అందరికీ పెన్షన్ అందజేయట్టు ముందుకు నడిచి వచ్చిన నవయువ యువకుల్లాగా వచ్చాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు ఆయనకి హ్యాట్సాప్ చెప్పాలి. ఈరోజు వయసుకి ఆయన ఓపికకి హ్యాట్సాప్ చెప్పాలి. పోతే ఈరోజు గత జరిగిన ప్రభుత్వం 5 ఏళ్ళలో 1వ తేదీ వస్తుందా జీతం తెలియదు, 5వ తేదీ వస్తుందా జీతం తెలియదు, 15వ తేదీ వచ్చిన జీతాలు ఉన్నాయి, 25వ తేదీ వచ్చిన రోజుల్లో జీతాలు ఉన్నాయి. మేజర్గా స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ చెప్తున్న విన్నపం, ఈరోజు ఫస్ట్ డే 1వ రోజే చంద్రబాబు నాయుడు గారు జీతాలు వేయడం జరిగింది. దీనికి హ్యాట్సాప్ చెప్తున్నాను. నమస్కారం. ఓకేనా? బాగా చెప్పానా? అలాగే ఈరోజు మన చంద్రగిరి కాన్స్టిట్యున్సీ కావచ్చు, రాష్ట్ర ప్రజలకు కావచ్చు, ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత 43,000 మెజార్టీ అంటే గత ప్రభుత్వంలో చెవిటి భాస్కర్ గారికి వచ్చినటువంటి 41,000 దాటి ఇంకా 3,000 పెంచిచ్చారంటే ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలకు కూడా ధన్యవాదాలు. ఇకపోతే మా చెల్లోపల్లి పంచాయతీలో 100% ఈరోజు అన్ని ఫంక్షన్స్ ఇవ్వడం జరిగింది. జై జన్మభూమి, జై చంద్రబాబు నాయుడు, జై పులివర్తి నాని గారు, జై లోకేష్ బాబు గారు.